నమస్తే మిత్రులారా, నేను మీ కుమార్. ఇతరుల కోపం తీర్చేవాడు తన ఇంటి గొడవలు మర్చిపోయాడంట అనే సామెత మీరు ఎప్పుడైనా విన్నారా? అంటే ఈ సామెతకు అర్థం ఏంటంటే, వాడింట్లో సమస్యలు ఎన్నో పెట్టుకొని పక్కన ఇంట్లో గొడవలు తీర్చడానికి రెడీగా ఉంటాడు. ఈ సామెత ఇప్పుడు ఎందుకు చెప్పానంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పరిపాలన ఇలానే ఉందని ప్రజలు అనుకుంటున్నారు. వాస్తవానికి ఇలానే ఉందా లేదా ప్రజలు తప్పుగా అర్థం చేసుకుంటున్నారా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ సామెత అనేది కూటమి ప్రభుత్వానికి అన్ని విధాలుగా పనిచేయదు, కానీ కొన్ని సందర్భాలలో పనిచేస్తుంది. కొన్ని సందర్భాలలో ఈ సామెత అనేది కూటమి ప్రభుత్వానికి వర్తిస్తుంది. ఆ సందర్భాలు ఏంటి, ఎప్పుడు వర్తిస్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రీసెంట్గా కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. స్త్రీలకు అభ్యంతరకరంగా ఉండే వ్యాఖ్యలు వ్యాఖ్యలు చేశారు. దీనిపై వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు స్పందించి చాలా బాధపడ్డారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారిపై కేసు కూడా పెట్టారు. ఈ యొక్క విషయంపై కూటమి ప్రభుత్వంలోని ప్రముఖులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, హోమ్ మినిస్టర్ అనితా గారు కానీ, లేదా బీజేపీ అధ్యక్షురాలు రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కానీ, ఇలా అనేకులు చాలామంది స్పందించారు. ప్రసన్న కుమార్ రెడ్డిపై కేసు నమోదు చేయాలని ట్వీట్ చేశారు, ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు, చాలా గట్టిగానే స్పందించారు. దీనిపై మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ఈ ఈ విషయంపై కూటమి ప్రభుత్వానికి మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకు అంటే ఈ ఈ విషయంలో లేదా ఈ ఈ సందర్భంలో ఒక వైసీపీ కాదు, ఒక టీడీపీ కాదు, ఒక జనసేన కాదు, ఏ పార్టీ అయినా ఏ నాయకుడైనా కానీ స్త్రీలను అగౌరవపరిచే విధంగా, స్త్రీలను అభ్యంతరకరంగా మాట్లాడే విధంగా ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. స్త్రీలకు గౌరవం ఇవ్వాలి. రాజకీయం కోసం దిగజారి స్త్రీలను అగౌరవపరచకూడదు. కాబట్టి ఈ విషయమై ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మనం సహకరించాలి. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం స్పందించిన తీరు అనేది చాలా అద్భుతంగా ఉందని కూడా ప్రజలు అనుకుంటున్నారు. అయితే ఇంతవరకు బాగానే ఉంది, మరి ఎందుకు ఆ సామెత చెప్పారని మీ అందరికీ డౌట్ రావచ్చు. అది చెప్తాను వినండి. మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిపై ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ కూటమి ప్రభుత్వం స్పందించిన తీరు చాలా అద్భుతంగా ఉంది. ఆ విధంగా కేవలం కూటమి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో ఉన్న మహిళలపై లేదా కూటమి ప్రభుత్వం సపోర్ట్ చేసే కార్యకర్త మహిళలపై జరిగినప్పుడైనా, లేదా ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు, ప్రతిపక్షంలో ఉన్న మహిళలు వీరు కూడా ఇటువంటి అవమానాలు ఎదురైనప్పుడు వారిపై కూడా స్పందిస్తున్నారా అంటే మనందరం ఆలోచించాలి. ఎందుకంటే మనం ముందు ముందు వీడియో ముందు ముందు పోయేటప్పుడు తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంటూ కూటమి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వంపై ఒక పాజిటివ్ థింక్ అనేది ప్రజల్లో తీసుకురావడం కోసం సోషల్ మీడియా వేదికగా పనిచేస్తున్న కొందరు బఫూన్ గాళ్ళలో, మళ్ళీ చెప్తున్నాను, కొందరు బఫూన్ గాళ్ళలో ఒకటి గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. వాడి పేరు ఏంటంటే seemaraja. వీడు చూడటానికి ఎట్లా ఉంటాడంటే రాత్రిపూటగా ఫుల్గా తాగి ఆ మద్యం మత్తులో పడిపోయి ఉదయం నిద్రలేవగానే ఒకడు ఒక తాగుబోతు వ్యక్తి ముఖం ఎలా అయితే ఉంటుందో వీడు అలా ఉంటాడు. పక్కన వాడి ఫోటో డిస్ప్లే చేస్తాను చూడండి. ఈయన గారు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారో మనకైతే తెలియదు, కానీ ఇన్ని రోజులు సోషల్ మీడియాలో అంతగా యాక్టివ్గా లేడు, కనిపించలేదు. మళ్ళీ రీసెంట్గా వచ్చారు. రీసెంట్గా వచ్చి వచ్చి రావడమే వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిన రోజా గారి మీద ఒక వీడియో చేశారు. ఆ వీడియోలో చాలా అద్భుతంగా మాట్లాడారు. మహిళలందరూ గౌరవంతో తల ఎత్తుకునేలాగా, మహిళలందరూ ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పుకునేలాగా, పదే పదే మహిళలు ఆ వీడియోని చూసుకునేలాగా అతను ఆ seemaraja అయిన బఫూన్ గాడు మాట్లాడాడు. seemaraja మాట్లాడిన మాటలు ఏంటనేది నేను కొన్ని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను, వినండి.
ఉంటే ఒకటి నేను చూసా ఎక్కడో. మన నగిరి బాట
దొరికింది. ఈ బఫూన్ గాడు మాట్లాడిన కొన్ని మాటలు మీరు అందరూ కూడా ప్రజలందరూ వినండి. విన్న తర్వాత మహిళలకి ఎంత గౌరవం ఇచ్చాడు, మహిళకి ఎంత మర్యాద ఇచ్చాడు, వీడు మాట్లాడిన మాటలు ఏందనేది మీరే నిర్ధారించుకోండి, వినండి.
ఎందుకురా మొన్నదా దీనికి ఎందుకురా మొన్నదా జర్మనీ ఉండి వచ్చింది ఆర్కే రోజా కెమెరా లేకుండా.
దీనికి ఎందుకు రా అంట. అంటే ఈ మధ్య సాక్షి ఛానల్లో ఒక తమ్నేలు రోజా గారు ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు తీసుకొని రోజా గారు ఫోటో పెట్టి ఒక తమ్నేలు పెట్టారు. ఆ తమ్నేలు తీసుకొని వీడియో కోసం ఆ తమ్నేల్ను చూపిస్తూ దీనికి ఎందుకు రా అన్నాడు. కడుపుకు అన్నం తిన్నాడు ఎవడైనా కానీ ఒక మహిళను దీనికి ఎందుకు రా అంటాడా సోషల్ మీడియాలో? నీ ఇంట్లో అమ్మ నాన్న అక్క వీళ్ళని కూడా అలా అంటారా? అది వాడు వీడని. ఇంకా ఉంది వినండి.
రే ఆఫ్ చేయండి, ఎవరు నా చూస్తారేమో. ఆ దీనికి ఏం సంబంధం అసలు? ఆ ఏం అవసరం, ఏం అవసరం మాట్లాడుతుంది ఇప్పుడు ఇది? ఎవడు రమ్మన్నాడు? నేను లేనా పార్టీ ముందుకు తోలుకోపోయేదానికి?
ఇది మొత్తం అది ఇది దీనికి ఎందుకు అదే.
నువ్వనే అవులే, దగ్గరలోనే ఉన్నాయి. ఏమున్నాయమ్మా నీకుంటాయి చెప్పుతారు. ఇంత పొడుగు మనం చేసిన మైనింగు మనం.
విన్నారు కదా, మనం మాట్లాడలేని మాటలు, చెప్పుకోలేని మాటలు ఇంత నీచంగా మాట్లాడాడు ఈ బఫూన్ గాడు. అంటే ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఈ యదవనాయల మాటలు కనీసం ప్రజలకు వినిపించాలనే ఆ ఉద్దేశం కూడా లేదు. ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, కుదిరితే మీకు వీలైనంత వరకు ఆ అట్లాంటి పనికి మాలిన మాటలు మాట్లాడే ఈ బఫూన్ గాడి వీడియోలు, ఈ బఫూన్ గాడి ఛానల్ కూడా ఎవరు కూడా చూడొద్దు. టీడీపీలో పోటీ చేసే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసే వాళ్ళే మాట్లాడట్లేదు. ఈ పనికి మాలిన ఎదవకి ఏం పని ఇది?
ఒక స్త్రీని పట్టుకొని అది ఇది చేయనే కొన్ని మాటలు పట్టుకొని కడుపుకు అన్నం తింటున్నావా ఏమన్నా తింటున్నాడా? ఇన్నిసార్లు వీడు వీడు అనడానికి కారణం ఏంటంటే ఆ వీడియో చూశాక మర్యాద ఇవ్వాలని కూడా అనిపించట్లేదు. ఒక స్త్రీని పట్టుకొని అంత అగౌరవ పదాలు, అంత మర్యాద లేని మాటలు, ఇది కూటమి ప్రభుత్వానికి ఇది కనిపించట్లేదా? మీకోసమే పనిచేస్తున్న వ్యక్తి కదా seemaraja. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద ప్రసన్న కుమార్ రెడ్డి ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు చాలా గట్టిగా స్పందించారు. అది కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్టే, నేను కూడా దానికి ఏకీభవిస్తున్నా. కానీ ఈ seemaraja అనే ఎదవ రోజా గారిని మాట్లాడుతున్న మాటలు మీ దాకా రావట్లేదా? అతనంటే ఎమ్మెల్యే కాబట్టి మీ దాకా వచ్చింది అనుకుందాం. ఈ seemaraja అనే వ్యక్తి ఒక యూట్యూబరు, మీ దాకా రాలేదు. కనీసం లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలు పార్టీ వాళ్ళనే చూసింటారు కదా. మీరు ఖండించింది ఏది అంటే ప్రశాంత్ రెడ్డి గారు టీడీపీ వ్యక్తి కాబట్టి స్పందించారని ప్రజలు అనుకుంటున్నారు. అదే నిజమా? అదే వాస్తవమా? అలా కాదు, కూటమి ప్రభుత్వం అందరికీ సమానమే అంటే ఈ సీమ ఈ seemaraja గారిని ఫస్ట్ వాడికి తాట తీయాలి ప్రభుత్వం. ఓడినా గెలిచినా, టీడీపీ అయినా జనసేన అయినా వైసీపీ అయినా ఏ పార్టీ అయినా కానీ రోజా అనే ఆవిడ ఒక ఆడ ఆడ వ్యక్తి, ఆమెకి మర్యాద ఉంది, గౌరవం ఉంది, సమాజంలో ఒక పేరు ఉంది. నువ్వు నిందించడానికి, నువ్వు ఒక స్త్రీని పట్టుకుని అలా మాట్లాడడానికి నువ్వెవడి? నీకు ఆ హక్కు ఎక్కడిది? కాబట్టి కూటమి ప్రభుత్వానికి నేను చెప్పేది ప్రజల ప్రజల మాట ఏంటంటే, ఇలాంటి బఫూన్గాలను, ఇలాంటి ఎదవలను ఎంకరేజ్ చేయొద్దు. చేతనైన కాడికి వీళ్ళని అనదొ అనగదొక్కండి. ఇటువంటి యూట్యూబర్లు మాట్లాడే మాటలను అణిచివేయండి. మీరు సపోర్ట్ ఇవ్వకపోతే వీళ్ళు మాట్లాడరు. ఒక స్త్రీని గౌరవపరచాలి. ఒక స్త్రీ గురించి మాట్లాడేటప్పుడు రాజకీయాన్ని రాజకీయంలాగానే చేయాలి. దిగజారి పర్సనల్ విషయాలలోకి వెళ్ళి నీచాతి నీచంగా రాజకీయాలు చేయకూడదు. అది వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా. కాబట్టి కూటమి ప్రభుత్వం స్పందించి ఈ seemaraja అనే వ్యక్తిపైన చర్యలు తీసుకోవాలి. అలానే ప్రజలు కూడా ఇటువంటి ఎదవ ఈ ఎదవ వీడియోలు కూడా ఎవరు చూడొద్దు. ఏం మెసేజ్ ఇస్తున్నాడండి? ఒకవేళ మీ ఇంట్లో చిన్నపిల్లలు చూస్తే వాడు మాట్లాడే మాటల నుంచి ఏం నేర్చుకోవాలి? పిచ్చి కుక్క ఎగిరినట్టు ఎగురుతాడు వీడియోలలో, గజ్జి కుక్క అరిచినట్టు అరుస్తాడు, ఏదేదో మాట్లాడతాడు, ఆడపిల్ల అని లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా అలానే మాట్లాడతాడా? కడుపుకు అన్నం తిన్న ఎవరు కూడా ఆడిలాగా మాట్లాడరు. కాబట్టి ఈ seemaraja ఇప్పటికైనా నిజ నిజాలు తెలుసుకోవాలి. మహిళలకు ఎట్లాంటి గౌరవం ఇవ్వాలి, మహిళ మహిళల గురించి ఎలా మాట్లాడాలి అనే విషయం తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలంటే ప్రభుత్వం స్పందించి బుద్ధి చెప్పాలి. Thank you very much.